వామ్మో, త్రాగే వాటర్ని బట్టి కిడ్నీలో స్టోన్స్ వస్తాయని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఈ అద్భుతమైన టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. మనం ఎక్కువగా అపోహపడుతూ ఉంటాము తినే తిండి వల్ల ఎక్కువగా మనకి కిడ్నీలో స్టోన్స్ వస్తాయని. అట్లా 10% అయితే త్రాగే నీటిలో ఎక్కువగా మనకి కిడ్నీలో వచ్చే ఛాన్స్ అయితే స్టోన్స్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. సో అది ఎలా తెలుసుకోవాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా 2 గ్లాసులు తీసుకుని వేరే వేరే వాటర్ అయితే పోసుకోవాలండి. ఇందులో పోసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఇలాగా సోపు తురుముకొని ఆ గ్లాసులో కొంచెం ఈ గ్లాసులో కొంచెం వేసేసుకొని ఇలా స్పూన్ పెట్టి తిప్పుతూ ఉన్నామనుకోండి, దీనిలో మనం మెగ్నీషియం అనేది ఉందో లేదో అనేది ఈ విధంగా చక్కగా చెక్ చేసుకోవచ్చండి. మనకి కాల్షియం మెగ్నీషియం ఉందా లేదా అని ఈ విధంగా చెక్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా 2 గ్లాసుల్లో వాటర్ అయితే పోసాం కదండి. సోపు నేను అందులో కొంచెం ఇందులో కొంచెం వేసాను. స్పూన్ పెట్టి కలుపుతూ ఉన్నాను చూడండి. నురగ ఎక్కువగా వస్తుందనుకోండి, అది ఎక్కువగా మనకి ఆ వాటర్లో మనకి ఎక్కువగా ఇలాగ నురగొచ్చే వాటర్లో అయితే స్టోన్స్ ఉన్నాయని అర్థం. అంటే మనకి కిడ్నీలో స్టోన్స్ వస్తాయని ఈ వాటర్ని బట్టి తెలుసుకోవచ్చు. సో మనకి ఇలా గ్లాసులో నొరగలేని గ్లాసులో అయితే అవి మంచి వాటర్ అని అర్థం. సో ఈ విధంగా చెక్ చేసుకోవచ్చండి. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో కింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.